Real estate వాళ్ళు తనను మోసం చేశారన్నారు హీరో జగపతి బాబు. ఇటీవల ఓ యాడ్ లో నటించానని చెప్పారు. వాళ్ళు తనను మోసం చేశారని, వాళ్ళు ఎవరు అనేది త్వరలో బయట పెడతానన్నారు జగపతి బాబు. ఏదైనా రేరా అనుమతులు అన్నీ చూసుకుని జాగ్రత్తగా ఉండాలన్నారు.
ఎస్టేట్ ఈ మధ్య మోసాలు జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. రీసెంట్గా నేను ఒక యాడ్ చేశాను, నన్ను మోసం చేశారు, చెక్ కూడా డిజానర్ చేశారు. చెక్ రాగానే పోస్ట్లో అది కూడా పోస్ట్ చేసి వాళ్ళ వివరాలు మీకు చెప్తాను. ఏదైనా రేరా పర్మిషన్స్ అన్నీ చూసుకుని జాగ్రత్తగా ఉండండి.
మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
ప్రముఖ నటుడు జగపతి బాబు తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అది రియల్ ఎస్టేట్ పైన చేయటం ఇప్పుడు సంచలనం అవుతుంది. ఎందుకంటే ఇటీవల జగపతి బాబు ఒక రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక యాడ్లో నటించడం జరిగిందని చెప్పారు. అయితే ఆ యాడ్ కంపెనీ తనను మోసం చేసిందని, చాలా దారుణంగా మోసం చేసిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా త్వరలోనే నేను చెప్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. త్వరలోనే చెక్కు రాబోతున్నట్టు, ఆ చెక్కుతో సహా మొత్తం కూడా అన్ని విషయాలు కూడా చెప్తానని, ప్రస్తుతానికైతే తనను రియల్ ఎస్టేట్ మోసం చేసిందనే ఒక విషయం మాత్రం ఆయన క్లారిటీ చేస్తూ తన ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే సినీ నటులు ఎవరైనా సరే కూడా కొన్ని యాడ్స్లలో కానీ ఇట్లా ప్రమోషనల్స్లో కూడా నటిస్తూ ఉంటుంటారు. కానీ ప్రస్తుతం చూస్తుంటే ఇప్పుడు జగపతి బాబు మాత్రం ఈ యాడ్ ద్వారా మోసపోవటం మాత్రం ఇప్పుడు ఆ టాలీవుడ్లో ఒక సంచలనం అవుతుంది. కేవలం సినీ సెలబ్రిటీసే కాదు, ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా సామాన్యులకు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మీద చాలామంది నమ్మకం పెట్టుకొని ఉంటారు. ఎవరైతే ల్యాండ్ కొనుక్కోవాలన్నా, అమ్ముకోవాలన్నా, లేదా ఇల్లు కట్టుకోవాలన్నా, కొనుక్కోవాలన్నా ప్రతి ఒక్కరు దాన్ని కూడా రియల్ ఎస్టేట్ పైన డిపెండ్ అవుతుంటే పరిస్థితి ఉంటుంది. కానీ ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు చాలామంది కూడా మోసపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే అదనంగా తీసుకొని కొంతమంది తనను మోసం చేసినట్టుగా ఆయన చెప్పడం కూడా ఇక్కడ గమనించవచ్చు. అయితే ఏదైనా సరే ప్రభుత్వానికి సంబంధించి మొత్తం కూడా ప్రభుత్వ అనుమతులు ఉన్నటువంటి, అంటే రేరా యొక్క అనుమతులు ఉండి మొత్తం ఆమోదయోగ్యం ఉండేటువంటి వాటినే మీరు నమ్మాలి తప్పితే మిగతా వాటిని నమ్మద్దు అని కూడా ఏదో యాడ్ చూసి కొనటమా లేదా అమ్మటము లాంటివి కూడా చేయొద్దని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా కూడా ప్రస్తుతం జగపతి బాబు చేసినటువంటి వీడియో మాత్రం ఇప్పుడు సంచలనం అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక సెలబ్రిటీ తనే మోసపోయాను అనే ఒక వీడియో ఇలా పోస్ట్ చేయటం మాత్రం ఇప్పుడు రియల్ ఎస్టేట్ వర్గాలతో పాటు ఇటు చూస్తుంటే సామాన్య జనాన్ని కూడా ఇది మొత్తం కూడా ఆలోచించే విధంగా ఉందని చెప్పవచ్చు. మరి ఏ కంపెనీ తనను మోసం చేసింది, ఎందుకు మోసం చేసింది, ఎలా మోసం చేసింది, అంటే డబ్బుల విషయంలో మోసం చేసిందా, లేకపోతే తనతో కూడా డబ్బులు పెట్టుబడి పెట్టించి అలా మోసం చేశారా అనే విషయాలు మొత్తం కూడా త్వరలోనే ఆయన మళ్ళీ ఒక వీడియో రూపంలో లేదా ప్రెస్ మీట్ల రూపంలో కూడా ఆయన చెప్పే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. మిత్ర.
thank you Venkat for the updates.